జగన్ రెడ్డి తిరుమల కొండ మీద ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నీ వైసీపీ ఉగ్రవాది పార్టీ కార్యకర్తలను ఉసిగొలిపి క్యూ లైన్లలో T T D chairman B R Naidu down down అని అర్పించి అది వీడియో రికార్డింగ్ చేయించి వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియాలో పెట్టుకొని సునకానందం పొందుతూ రాక్షసానందం పొందుతున్నావు అంటే నీ రాజకీయం ఏ స్థాయికి దిగజారిపోయింది జగన్ రెడ్డి. జగన్ రెడ్డి అనేవాడు బద్ద హిందూ వ్యతిరేకి అని చెప్పి హిందూ సమాజానికి మొత్తం తెలుసు. నీ ఐదు సంవత్సరాల ఉగ్రవాది పరిపాలనలో హిందూ దేవాలయాలను కూల్చేసావు, హిందూ దేవాలయాల విగ్రహాలు కూల్చేసావు, రథాలను తగలబెట్టేశావు, హిందువులను చంపేసే ప్రయత్నం చేసావంటే నువ్వు ఎంత పెద్ద హిందూ వ్యతిరేకవో సమాజానికి మొత్తానికి తెలుసు. ఇప్పుడు సిగ్గు లేకుండా ఓడిపోయిన తర్వాత పదకొండు సీట్ల పరిమితమయ్యి ఆఫ్టర్ ఆల్ ఒక పులివెందుల ఎమ్మెల్యేగా ఉండి కూడా నీ వైసీపీ ఉన్మాదుల్ని ఉసిగొల్పి కొండ మీద నీచ నికృష్ట రాజకీయాలు చేయించే ప్రయత్నం చేస్తావు. ఏమి సాధిస్తావు జగన్ రెడ్డి దేవుడి మీద రాజకీయాలు చేసి? దేవుడితో రాజకీయం చేసావు కాబట్టి దేవుడు అనేవాడు ఎలా ఉంటాడు, దేవుడి దెబ్బ ఎంత భయంకరంగా ఉంటుంది అనేది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పదకొండు సీట్లు వచ్చినప్పుడు అర్థం కాలేదా నీకు? నీ బాబు వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే ఏదో చేయాలనుకున్నప్పుడే ఏ గతి పట్టిందో తెలుసు. నువ్వు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమల కొండ మీద అన్య మతస్థులను తీసుకొచ్చి ఏ రకంగా తిరుమల కొండ పవిత్రతని భగ్నం చేసే ప్రయత్నం చేసావో కూడా తెలుసు. అందుకని ఏ గతి పట్టిందో ఒకసారి ఆలోచించు. అంతేగాని ఎదవ రాజకీయాలు, దేవుళ్ళతో రాజకీయాలు, హిందూ దేవాలయాల మీద రాజకీయాలు చేయడం మానేసే జగన్ రెడ్డి. సరైన రాజకీయం చేయి, మగాడిలాగా రాజకీయం చేయి, మాడాలాగా రాజకీయం చేయకు జగన్ రెడ్డి. హిందూ దేవాలయాల జోలికొస్తే జగన్ రెడ్డి భస్మం అయిపోతావు అనే విషయం దయచేసి గుర్తుపెట్టుకో. ఎందుకంటే హిందువులకి దే దేవాలయాలు గొప్ప, క్రిస్టియన్లకి చర్చిలు గొప్ప, ముస్లిం సోదరులకి మాస్కులు గొప్ప. అంతేగాని ఏ కులమైనా ఏ మతమైనా ఒకసారి గౌరవించే ప్రయత్నం చేయి. అంతేగాని కులాల మధ్యలో కుంపట్లు పెట్టడం, మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టడం, నీచ నికృష్ట రాజకీయాలు చేయడం మానేసే జగన్ రెడ్డి.